ఇంటికి ఒకరు పచ్చడి పిచ్చోళ్ళు ఉంటారు కదా, నాలాగా ఎంతమంది ఉన్నారు కమెంట్లో చెప్పండి. ఇదైతే టమాటా పచ్చడి అనమాట. మా సిస్టర్ స్టైల్లో మా సిస్టరే చేస్తున్నారు. అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతే. ఫస్ట్ అయితే టమాటాలు మంచిగా వాష్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని సైడ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని దాంట్లో పచ్చిమిరకాయలు వేపుకొని అది కూడా సైడ్లో పెట్టుకోండి. ఆ కళాయిలో ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోకి టమాటా, ఉప్పు, కారం, పసుపు, ఇంకా చింతపండు కొంచెం వేసేసుకొని ఇలా మగ్గించేసుకోవాలి. దగ్గరికి ఆ వాటర్ అంతా మగ్గిపోవాలన్నమాట. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి వెల్లుల్లిపాయలు, అంటే వేపకుండా ఉన్న వెల్లుల్లిపాయలు దాంట్లో వేసుకొని దాంట్లోకి ఈ పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం జీలకర్ర వేసుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ మెత్తగా కొంచెం ఇంకా గ్రైండ్ చేయాల్సిన పెట్టుకొని ఉన్నాం కదా, అది వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఎంత ఎమ్మీగా ఉంటుందో చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలా కూడా తినేయచ్చు. నేను పోపు వేస్తున్నాను, కొంతమంది పోపు ఇష్టం ఉండదులేండి, కానీ నేను పోపు వేస్తున్నాను. దాంట్లో ఇంగు వేసుకోండి. ఎంతమందికి నచ్చింది ఈ పచ్చడి వీడియో?